ప్రభుత్వ పథకాల పేరుతో లింక్స్ క్లిక్ చేస్తే అకౌంట్ ఖాళీ. కొత్త తరహా మోసాలకు పాల్పడుతున్న సైబర్ నేరగాళ్లు. జన్ ధన్ యోజన పేరుతో సోషల్ మీడియాలో పోస్టులు, యాడ్స్, ఐదు వేలు ఉచితం అంటూ లింక్స్, జాగ్రత్తగా ఉండాలని సైబర్ క్రైమ్ పోలీసుల హెచ్చరిక. ఈ దొంగ కొడుకులు ఎడతారేరో కానీ సటా సటేసుకుపోతారే పైసలు నిజంగా. సైబర్ నేరగాళ్లు మోసాలకు కొత్త దారులను ఎంచుకుంటున్నారు. ఇప్పటి వరకు debit card, credit card, O T P వంటి మోసాలకు పాల్పడేవారు. కానీ ఇప్పుడు సీజన్ బట్టి నేరాలకు పాల్పడుతున్నారు. దసరా, దీపావళి, శుభ సంక్రాంతి తదితర ఫెస్టివల్ టైంలో స్పెషల్ ఆఫర్స్, క్యాష్ బ్యాక్ల పేరుతో ఇటీవల అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ సమయంలో కూడా తక్కువ ధరకే ప్రత్యేక దర్శనం పూజలంటూ జనాలను బురిడీ కొట్టించారు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికలు ఉండడంతో ప్రభుత్వ పథకాల పేరుతో సోషల్ మీడియాలో పోస్టులు పెడుతూ లింక్స్ పంపిస్తూ ప్రజలను ట్రాప్ చే అరే మీరు ఇట్లా కాదు అరే దొంగలు, మీరు ఏం చేయరంటే ఇప్పుడు ఎంపీలుగా ఎవడెవడైతే పనిచేస్తారో, ఎవరెవరైతే ఉన్నారో అటు ఇటు ఇటు దుంకేటోళ్ళది వాళ్ళ పేర్ల మీద మోసాలు చేయర్రి, అప్పుడు ఏర్పడుతుంది వాళ్ళకు. అర్థమైందా? ఎందుకంటే వాడు డైరెక్ట్ మోసం చేస్తుర్రు, ఇండైరెక్ట్ చేస్తున్నట్టే వీళ్ళు సోషల్ మీడియా వేదికగా. అప్పుడు వాళ్ళందరూ పోయి ఏమేస్తారంటే జనాలందరూ పోయి నీ పేరుతోనే కాదన్నా వచ్చింది లింకు, నువ్వు ఎంపీగా పోటీ చేస్తున్నావు, ఈ లింకు క్లిక్ చేస్తే ఎంపీ నీకు ఏమైనా పంపిస్తాడో, నీ పేరు మీద వచ్చింది అన్న లింకు, నా పైసలు ఎట్ట పోతే అయినా ఉల్టా నా పైసలు నాకే అని ఇంటికాడ కూర్చుంటారు వాళ్ళు ఇంటి వెనక.